ఓం మహాగణపతే నమః. జూన్ ఇరవై రెండు నుంచి జూన్ ఇరవై ఎనిమిది వరకు ఉన్నటువంటి వార ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. కర్కటక రాశి వారి యొక్క ఫలితాలు మనం ఈ వారంలో కనుక ఒకసారి గమనించినట్టయితే జూన్ ఇరవై రెండు నుంచి జూన్ ఎనిమిది వరకు ఈ వారంలో కర్కటక రాశి వారి యొక్క ఫలితాలు మనం చూసినట్టయితే వీరికి దాదాపుగా అనుకూలమైనటువంటి ఫలితాలే కర్కటక రాశి వారికి వారంలో అధికంగా మనం గోచరిస్తున్నాయి. ముఖ్యంగా ఆదివారం వృత్తికి సంబంధించినటువంటి విషయాలు చాలా చక్కగా ఉంది. అనుకున్నటువంటి పనులు మీరు చేయగలుగుతారు. ఎక్కడ పని చేస్తున్నా కూడా ఆ ఆదివారం కనుక పనిచేస్తున్నట్లయితే ఆ ఆదివారం చక్కటి ఫలితాలు మీకు కలుగుతాయి. కార్యసిద్ధి అనేది ఉంటుంది. ముఖ్యంగా సోషల్ లైఫ్ ఏదైతే స్నేహితులతో కానీ బంధువులతో కానీ ఆనందంగా గడపడం లాంటి సోషల్ లైఫ్ రిలేటెడ్ సంబంధించినటువంటి ఈవెంట్స్ కలిగేటటువంటి అవకాశాలు మనకి ఆదివారము ఈ రాశి వారి కర్కట రాశి వారికి గోచరిస్తున్నాయి. మానసికంగా చాలా సంతోషంగా ఉంటారు. దాంపత్య జీవితంలో కూడా ఆనందం సంతోషం అనేది మనకు ఆదివారం గోచరిస్తుంది. ఇక సోమ మంగళవారాలు కూడా ఈ రాశి వారికి, కర్కటక రాశి వారికి చాలా చక్కటి ఫలితాలే అధికంగా గోచరిస్తున్నాయి. లాభదాయకంగా ఉంటుంది. అన్నింటా మీరు అనుకున్నటువంటి పనులు మీరు చేయగలుగుతారు. వృత్తి విషయంలో చక్కగా ఉంటుంది. నూతన ఉద్యోగ అవకాశాలు వస్తాయి. నూతన ప్రాజెక్ట్స్ మొదలుపెట్టేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా నూతన పనులు ఏదైనా మొదలుపెట్టేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అన్నింటా సక్సెస్ కనిపిస్తుంది. వృత్తి వ్యవహారాల్లో కూడా చాలా చక్కటి అనుకూలమైనటువంటి ఫలితాలు మనకి సోమవారము మంగళవారము ఈ కర్కటక రాశి వారికి గోచరిస్తుంది. ఇక బుధవారము గురువారం కనుక చూసినట్టయితే కాస్త ఆరోగ్య సమస్యలు ఉండేటటువంటి అవకాశాలు మనకు బుధవారము గురువారము ఈ రెండు రోజుల్లో కనిపిస్తున్నాయి. ఖర్చు ధన నష్టము ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్త పడండి. బంధువులతో విరోధాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా మీరు ఏదైనా నిర్ణయం తీసుకోవడం వల్ల ఆ నిర్ణయం తప్పుడు నిర్ణయమై తద్వారా ధన నష్టము ఉండేటటువంటి అవకాశాలు మనకి ఈ బుధవారం గురువారం కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ కర్కటక రాశి వారికి ఈ రెండు రోజుల్లో బుధవారం గురువారము ధనం విషయంలో, ఆరోగ్య విషయంలో, అదేవిధంగా ప్రయాణం విషయంలో కూడా ఈ మూడు విషయాల్లో జాగ్రత్త పడాల్సినటువంటి అవసరము ఉంటుంది. ఇక శుక్రవారం శనివారం కనుక చూసినట్టయితే మళ్ళీ వీరికి చాలా చక్కటి ఫలితాలు శుక్రవారం శనివారం గోచరిస్తున్నాయి. శుక్రవారము కార్యసిద్ధి కనిపిస్తుంది. మనస్పర్ధలు భార్యాభర్తల మధ్య ఉన్నట్టయితే ఆ మనస్పర్ధలు తొలగిపోతాయి. ఆరోగ్యం కుదుటపడుతుంది. గౌరవ మర్యాదలు సమాజంలో పెరుగుతాయి. సుఖమైనటువంటి నిద్ర ఉంటుంది. కుటుంబంతో సంతోషంగా గడిపేటటువంటి అవకాశాలు మనకి శుక్రవారము శనివారము కర్కటక రాశి వారికి గోచరిస్తున్నాయి. ఓవరాల్గా చూసినట్టయితే ఈ కర్కటక రాశి వారికి ఆదివారము, సోమవారము, మంగళవారము, అదేవిధంగా శుక్రవారము, శనివారం ఈ అన్ని రోజులు కర్కటక రాశి వారికి చాలా అనుకూలమైనటువంటి రోజులుగా ఈ వారంలో మనం చెప్పవచ్చు. బుధవారం, గురువారం కాస్త ప్రతికూలంగా కనిపిస్తుంది. విష్ణు సహస్రనామము చదవండి లేదా వినండి. తద్వారా ఏదైతే మనము ఈ రెండు రోజుల్లో కలిగేటటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనుకుంటున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా అనుభవంలోకి రాకుండా ఉంటాయి. ఇవి స్థూలంగా ద్వాదశ రాశుల వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. అయితే మీ యొక్క జన్మజాతకంలో కనుక చక్కటి ఫలితాలు ఉన్నట్టయితే, చక్కటి దశ అంతర్దశలు నడుస్తున్నట్టయితే మీకు చక్కటి ఫలితాలు అనుభవంలోకి వస్తాయి. ఒకవేళ జన్మ జాతకంలో అంతగా అనుకూలత లేనట్టయితే, ఈ గోచార రీత్యా కూడా అంతగా అనుకూలంగా లేనట్టయితే ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనుభవంలోకి వస్తాయని గమనించండి. ముఖ్యంగా మీ యొక్క జన్మ జాతకము పరిశీలన ద్వారా చక్కటి ఫలితాలు మనకి కలుగుతాయి. ఇవి స్థూలంగా మనకు ఉన్నటువంటి ఫలితాలు. మరొక వీడియోలో మరొక ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.